బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కాసేపట్లో ఎమ్మెల్సీ కవిత హైదరాబాద్ కు చేరుకునున్నారు. తన కుమారుడు కన్వకేషన్ నిమిత్తం ఎమ్మెల్సీ కవిత ఈ నెల 16న అమెరికా వెళ్లారు. కవిత కాసేపట్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు చేరుకునున్నారు. ఈ సందర్భంగా అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు చేరుకున్నారు. ఎల్కతుర్తి బీఆర్ఎస్ రాష్ట్రోత్సవ బహిరంగ సభ అనంతరం కేసీఆర్ కు ఎమ్మెల్సీ కవిత లేఖ రాశారు. అయితే కవిత రాసిన లేఖపై క్లారిటీ ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. కాసేపట్లో ఎమ్మెల్సీ కవిత హైదరాబాద్ కు చేరుకునున్నారు. తన కుమారుడు కాన్వకేషన్ నిమిత్తం ఎమ్మెల్సీ కవిత ఈ నెల 16న అమెరికా వెళ్లారు. కవిత కాసేపట్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు చేరుకునున్నారు. ఈ సందర్భంగా అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు చేరుకున్నారు. ఎల్కతుర్తి బీఆర్ఎస్ రాష్ట్రోత్సవ బహిరంగ సభ అనంతరం కేసీఆర్ కు ఎమ్మెల్సీ కవిత లేఖ రాశారు. అయితే కవిత రాసిన లేఖపై క్లారిటీ ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు లైవ్ లో అందిస్తారు. సైదులు,
మరి కాసేపట్లో శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకున్నారు ఎమ్మెల్సీ కవిత. ఎమ్మెల్సీ కవితకు స్వాగతం చెప్పేందుకు పెద్ద ఎత్తున జాగృతి నాయకులు, బీసీ సంఘాల నాయకులందరూ కూడా శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకున్నారు. అయితే ఈ నెల 16వ తారీఖు అమెరికా వెళ్ళినటువంటి కవిత ఈరోజు శంషాబాద్ విమానాశ్రయానికి మరి కాసేపట్లో అంటే 8 గంటల 30 నిమిషాల కంటే మరో 5 నిమిషాల్లోనే రానున్నది. ఆమె 8 గంటల 30 నిమిషాలకు మీడియాతో మాట్లాడే అవకాశం కూడా ఉంది. సో ఇక ఇప్పటికే చూసాం మనము, ఎల్కతుర్తి బీఆర్ఎస్ రజతోత్సవ బహిరంగ సభ తర్వాత ఆమె ఈ నెల 2వ తారీఖు రోజు అంటే మే 2వ తారీఖు రోజు 2/5/2025లోన ఆమె ఒక లేఖ రాసింది. ఆ లేఖ నిన్న బహిర్గతమైంది. కేసీఆర్ కు, తన తండ్రి కేసీఆర్ కు లేఖ రాస్తూ అనేక అంశాలు ప్రస్తావించింది. ప్రస్తుతం అయితే మనం శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో ఈ యొక్క జాగృతి సంఘాల నాయకులు, బీసీ సంఘాల నాయకులు అందరూ కూడా కవితకు స్వాగతం చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారు. అయితే ఆ యొక్క లేఖ ఏదైతే ఉందో అదే ఇప్పుడు చాలా కీలకమైన అంశం. అంటే ఈ యొక్క లేఖకు సంబంధించి బయట మొత్తం పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది కాబట్టి అనేక సలహాలు, సూచనలు కేసీఆర్ కి ఇస్తూ లేఖ రాసింది. అంటే సామాజిక తెలంగాణ లక్ష్యంగా పనిచేస్తున్న మన గౌరవ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క గారికి స్వాగతం సుస్వాగతం అంటూ ఇక్కడ జాగృతి నాయకులు, బీసీ సంఘాల నాయకులు అందరూ కూడా ప్లకార్డ్స్ పట్టుకొని ఉన్నారు. ఇక నిన్న రాసినటువంటి లేఖలో కేసీఆర్ కు కొన్ని సూచనలు చేసింది. అంటే కలకతుర్తి బహిరంగ సభలో, రజతోత్సవ బహిరంగ సభలో అనేక అంశాలు డాడీ నువ్వు మాట్లాడతావని చెప్పేసి మేము అనుకున్నాము, కానీ కొన్ని అంశాలు మాట్లాడకపోవడం బాధాకరం అని చెప్పేసి కవిత అందులో పేర్కొంది. అంటే ఏ అంశాలు మాట్లాడలేదంటే బీసీకి సంబంధించినటువంటి అంశం, ముఖ్యంగా బీసీలకు 42% రిజర్వేషన్ అమలుకు సంబంధించినటువంటి అంశం మాట్లాడితే చాలా బాగుండేది. దాని తర్వాత ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన అంశం కూడా ఆ రోజు ఎలకతుర్తిలో ఏప్రిల్ 27వ తారీఖు రోజు ప్రజలను ఉద్దేశించి మాట్లాడితే చాలా బాగుండేది. వీటితో పాటుగా మీరు కొందరిని మాత్రమే కలుస్తున్నారు, కొందరిని కలవలేకపోతున్నారు, సో అందరిని కలిస్తే బాగుంటుందని ఆమె సూచన చేసింది. దాని తర్వాత ఇక కొన్ని అంశాలు అంటే ముఖ్యంగా ఇటు లోకల్ నాయకులు ఎవరైతే ఉంటారో, ఇన్ఛార్జీలు ఉంటారో వారు ఇప్పటి వరకు కూడా చాలా క్లారిటీగా ఇవ్వట్లేదు. అంటే ఏంటి క్లారిటీ అంటే ఇటు ఎంపీటీసీ, జడ్పీటీసీ, సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి నేరుగా టికెట్ ఎవరికి ఇవ్వాలి ఏంటి అనేది క్లారిటీ లేదు. వారి పోటీ చేసేవారు ఎవరైతే ఆసక్తిగా ఉంటారో వారందరూ కొంత నిరుత్సాహంగా ఉంటున్నారు. సో ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు సంబంధించినటువంటి వారు నేరుగా హెడ్ ఆఫీస్ కంటే తెలంగాణ భవన్కి వచ్చి బీఫామ్లు తీసుకుంటారని చెప్పి చర్చ జరుగుతుంది. సో దీనిపైన కొంత క్లారిటీ ఉండాలి మనం అని చెప్పేసి రాశారు. అయితే ఆ లేఖ నిజంగా వాస్తవమా కాదా, అది ఫేక్ లెటరా ఏంటి అనేది ఇప్పుడు చర్చ. సో నిన్నైతే మాత్రం కవిత రాసిన లేఖ బహిర్గతమైంది, పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా మారింది. కాకపోతే ఇప్పుడు ఆ లేఖ కవితనే రాసిందా లేకపోతే ఇంకెవరైనా రాశారా ఏంటి అనేది మరి కాసేపట్లో మీడియాతో కవిత మాట్లాడనుంది. సో మనకి క్లారిటీ వస్తుంది. కాకపోతే కవితకు స్వాగతం చెప్పేందుకు పెద్ద ఎత్తున జాగృతి మహిళా నేతలందరూ కూడా శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకున్నారు. ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కొందరు రాష్ట్ర కన్వీనర్ మాధవి ఉన్నారు, మాధవితో ఒకసారి మాట్లాడదాం. చెప్పండి, మరి కాసేపట్లో కవిత గారు వస్తున్నారు, ఏంటండి పెద్ద ఎత్తున వచ్చారు ఎమ్మెల్యేని, మరి స్వాగతం పలికి, ఎందుకంటే నిన్న రాసినటువంటి లెటర్ ఏదైతే ఉందో అది పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది కాబట్టి అందుకు స్వాగతం పలికేందుకు వచ్చారా, లేకపోతే ఇంతకుముందు ఎప్పుడైనా ఇట్లా దేశ పర్యటనకి వెళ్ళినప్పుడు వస్తారు?
రెట్టింపు స్వాగతం పలికినాం. ఇప్పుడు నైట్ టైం అయింది కాబట్టి మేమే చాలా దూరం నుంచి వచ్చేటువంటి వాళ్ళను వద్దు, రేపటి నుంచి వచ్చి అక్కను కలవచ్చు అని చెప్పినాం. ఇది కొత్త ఏం కాదు, మాకు అక్క వచ్చిందంటే మీ స్వాగతం పలకడానికి మేమందరం ముందుంటాం. మహిళా లోకమంతా అక్క వెంట ఉంటారు.
అంటే సామాజిక తెలంగాణ లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి అక్కకి స్వాగతం అని చెప్పారు. అంటే 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి సామాజిక తెలంగాణ సాధించలేదని ఒక ఆరోపణ బయట చర్చ జరుగుతుంది. దీనికి ఏం సమాధానం?
మేము కవితక్కకు స్వాగతం పలకడానికి వచ్చినాం, మా జాగృతి నాయకురాలకి స్వాగతం పలకడానికి వచ్చినాం. ఇప్పుడు కొత్తగా సామాజిక తెలంగాణ అన్న అంశమే కాకుండా ఎప్పటికీ అక్క మీద అభిమానం గత కొన్ని సంవత్సరాల నుంచి ఉంటుంది, అది ఎప్పటికీ అలాగే ఉంటుంది.
ఎలా యాక్టివ్ కాబోతుంది జాగృతి? కొత్త కమిటీలు ఏర్పాటు పోతున్నారు, జాగృతి కార్యక్రమాలు ఈసారి ఎలా ముందుకెళ్ళబోతున్నారు?
కొత్త కమిటీలు వేసి గతంలో కంటే ఇంకా కొంచెం ఎక్కువ పనిచేయడం కోసం అందరు సిద్ధంగా, కార్యకర్తలందరూ సిద్ధంగా, ఆతృతగా, సంతోషంగా ఎదురు చూస్తున్నారు.
ఓకే, thank you అండి. ఎస్, వీళ్ళంతా కూడా చక్రి మహిళా జాగృతి నాయకులు. అంటే మేము సామాజిక తెలంగాణ అంశం కాదు, ఇక్కడ మేము మా అక్కకి స్వాగతం పలికేందుకు వచ్చామని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇక్కడ రైట్ సైడ్ మనం పోదాము. ఇక్కడ లెఫ్ట్ సైడ్ అంతా కూడా జాగృతి మహిళా సంఘం నాయకులు ఉన్నారు. మన రైట్ సైడ్ ఒకసారి పోదాం. రైట్ సైడ్ లో బీసీ సంఘాల నాయకులు ఉన్నారు. బీసీ సంఘాల నాయకులతో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చాలా మంది బీసీ సంఘాల వాళ్ళు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. మరి మీరు ఏంటండి, మరి 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది, సామాజిక తెలంగాణ లక్ష్యంగా పనిచేస్తున్న మన గౌరవ ఎమ్మెల్సీ అక్క కవితక్క గారికి స్వాగతం అని చెప్పారు. అంటే ఏంటి ఈ నినాదం ఏ విధంగా?
కేసీఆర్ గారి నాయకత్వం ఉన్నప్పుడు బీసీలకు కానీ దళితులకు కానీ దళిత బంధు, బీసీ బంధు అన్ని పథకాలు, మైనార్టీ పథకాలు వచ్చినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి హయాంలో అన్ని పథకాలు బంద్ అయినాయి. అందుగురించి సామాజిక తెలంగాణ అని బీసీ వర్గాలకు కవితక్క గారు ఉద్యమం చేసి 42% కావాలని పోరాటం చేయడం వల్ల అది అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. కేసీఆర్ గారిలో సంబంధ వర్గాలకు అందరికీ న్యాయం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన జరగచ్చింది. కవితక్క గారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు జరిగిన తెలంగాణ కావాలని కోరుకుంటున్నారు.
ఓకే, అంతేనా లేకపోతే కొత్త నినాదంతో ఏమన్నా ముందుకు పోవాలని ఆలోచన?
కేసీఆర్ గారి నాయకత్వంలో కవితక్క గారు పనిచేస్తారు, అంతే.
ఓకే ఓకే, అంతే. సామాజిక తెలంగాణ లక్ష్యంగా మళ్ళొకసారి.
ఆమె సామాజిక తెలంగాణ అంటే బలైన వర్గాలు తీసుకొని వెళ్ళాలి. కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తుంది, అన్ని పథకాలు 6 గ్యారెంటీలు చెప్పి మోసం చేసింది కనుక 420 దొంగ హామీలు చెప్పి గద్దెనెక్కింది. ఒక్క పథకం సరిగా అమలు చేయకొచ్చారు. రైతు భరోసా కానీ, రైతు బంధు కానీ, దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ, మైనార్టీ బంధు ఇంత ఒక్క రాలే.
అందుకు మరి ఎలా ఉండబోతుంది ఆచరణ? బీసీలకు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ హామీలు ఏవైతే ఇచ్చిందో ఎన్నికల సమయంలో, సో మరి అందుకు అవి అన్ని నెరవేర్చలేకపోయింది అంటున్నారు కాబట్టి ప్రభుత్వం పైన ఎటువంటి ఒత్తిడి మీరు తేబోతున్నారు?
కవితక్క గారు అదే ప్రతి ఒక్క మీద ఉద్యమం చేస్తున్నారు. మహిళలకు 2500 ఇస్తామన్నారు, ఎందుకు ఏకచ్చరు అడుగుతారు. స్కూటీలు ఇస్తామన్నారు మహిళలకు, ఏ విధంగా కవితక్క ఉద్యమం చేస్తున్నారు. ప్రతి ఒక్క విషయంలో ప్రజల పక్షం నుండి బీఆర్ఎస్ పార్టీ తరఫున ఆమె పోరాడుతుంది. ఆమె కవితక్క గారు శాసన మండలిలో తీయడం జరిగింది. ప్రతి విషయంలో అక్కడ ఎక్కడ పోయినా ప్రతి జిల్లాలలో ప్రతి ఒక్క సామాజిక బీసీ వర్గాలను పెట్టి ఇంత పర్సంటేజ్ కావాలా, మన జనాభా ఇంత ఉంది, ఇంత రిజర్వేషన్ కావాలని కవితక్కని ప్రవేశపెట్టింది. దానికే కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించింది. దాని వద్ద అదేవిధంగా ఎలక్షన్ పెట్టాలి, ఇప్పుడు పెట్టకచ్చారు వాళ్ళు.
రైట్, thank you అండి. ఎస్, ఆ చక్రి చూస్తున్నాం కదా, ఖచ్చితంగా అంటే సామాజిక తెలంగాణ లక్ష్యంగా పనిచేస్తున్నామని చెప్పేసి కూడా చెప్తున్నారు. అంటే ఆ విధంగా సామాజిక తెలంగాణ వచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ పైన ఒత్తిడి తెచ్చేందుకు మాత్రమే ఈ యొక్క ప్లకార్డ్స్ మేము ఏర్పాటు చేశామని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా కేసీఆర్ నాయకత్వంలో కవిత గారు పనిచేస్తారని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇక రైట్ సైడ్ కొంతమంది ఉన్నారు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. వీరందరూ కూడా కొందరు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ టీం కవితక్క అంటూ ఫ్లెక్సీలు, అంటే కవిత గారికి సంబంధించినటువంటి కొన్ని ఫ్లెక్సీలు పట్టుకొని వచ్చారు. వీళ్ళంతా కూడా టీం కవితక్క అని చెప్పేసి అందులో మెన్షన్ చేశారు. సో చాలా చాలా వరకు ఒక స్పెషల్ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, టీం కవితక్క అని చెప్పేసి ప్లకార్డ్స్ పట్టుకున్నారు. సో మరి కాసేపట్లో కవిత గారు శంషాబాద్ విమానాశ్రయానికి రాబోతున్నారు, స్వాగతం పలికిన సిద్ధంగా ఉన్నారు. సో ఏంటండి మీ యొక్క లక్ష్యం ఏంటి? అంటే ఈ యొక్క జాగృతికి సంబంధించిన అంశాలు, బీసీకి సంబంధించిన అంశాలు ఏ విధంగా ముందుకు పోవాలనుకో ప్రభుత్వం ఒత్తిడి ఎలా చేద్దాం?
మేము కేవలం కవితక్క స్వాగతం పలకనికి వచ్చినాం. వ్యక్తిగతంగా ఆమె వస్తుంది కాబట్టి, వాళ్ళ కొడుకు గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకుని వస్తుంది కాబట్టి కేవలం స్వాగతం పలకనికి వచ్చినాం. దీంట్లో ఎటువంటి రాజకీయ కోణం లేదు.
ఎస్, మరికొందరు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారండి మీరు, మీ పేరేంటి
నా పేరు కొట్టాల ముదిరాజ్ గజ్వేల్.
చెప్పండి. ఏంటండి ప్రత్యేకించి ఇవాళ స్పెషల్ గా అంటే నిన్న రాసినటువంటి కవిత గారు ఒక లేఖ రాశారని అది చర్చనీయాంశంగా మారింది. అది కవిత గారు రాశారా లేదా ఏంటి అనేది ఇప్పుడు మరి కాసేపట్లో మీడియాతో మాట్లాడతారు. సో అందుకు చర్చనీయాంశంగా మారింది కాబట్టి ఇంత పెద్ద మొత్తంలో వచ్చారా, లేకపోతే అమెరికా పోయింది కాబట్టి విదేశీ పర్యటన ముగించుకొని వస్తుందా, స్వాగతం పలికేందుకు వచ్చారు?
అమెరికా పోయింది కాబట్టి ఆమె ఇండియాకు వచ్చింది కాబట్టి స్వాగతం పలికేందుకు వచ్చినాం, అంతే, ఇంట్లో వేరే ఏం లేదు.
Yes sir, right, thank you అండి, thank you. చూస్తున్నాంగా చక్రి, విదేశీ పర్యటన ముగించుకొని ఇండియాకు వస్తున్న నేపథ్యంలో కవిత స్వాగతం పలికేందుకు మాత్రమే మేము ఇక్కడ శంషాబాద్ విమానాశ్రయానికి వచ్చినాం తప్ప ఇక్కడ ఎటువంటి రాజకీయ కోణం లేదని చెప్పేసి కూడా చెప్తున్నారు. అనేక సార్లు మేము కవిత విదేశీ పర్యటన ముగించుకుని హైదరాబాద్కి వస్తే అనేక సార్లు ఈ విధంగానే స్వాగతం పలికామని చెప్పేసి కూడా చెప్తున్నారు. అంటే ఎవరెవరు చెప్తున్నారంటే బీసీ సంఘాల నాయకులు అదే చెప్తున్నారు, జాగృతి సంఘాల నాయకులు కూడా అదే చెప్తున్నారు. మరి కాసేపట్లో అంటే టైం మనకి ఎగ్జాక్ట్లీ ఇప్పుడు 8:35 కావస్తుంది, సారీ 8:25 కావస్తుంది. సో మరో ఒక 5 నిమిషాల్లోనే ఆమె శంషాబాద్ విమానాశ్రయానికి వస్తారు. అక్కడ నుంచి ఒక 10-15 నిమిషాల వ్యవధిలో బయటకు వస్తారు. బయటకు వచ్చిన తర్వాత నిన్న కవిత రాసిన లేఖ ఏదైతే బహిర్గతమైందో ఆ లేఖ తనే రాసిందా, ఎవరైనా రాశారా, కావాలని ఆమె పేరు మీద రాసి ఇలా స్పెక్యులేషన్ చేసి ఈ విధంగా పార్టీకి చెడ్డ పేరు తెచ్చే విధంగా ప్రయత్నం చేశారా ఏంటి అసలు అనేది ఇప్పుడు మరి కాసేపట్లో అంటే మనకు 10-15 నిమిషాల వ్యవధిలోనే కవిత మీడియాతో మాట్లాడుతూ క్లారిటీ ఇస్తారు. చక్రి.
అయితే సైదులు, కేసీఆర్ కు ఎమ్మెల్సీ కవిత లేఖ రాసిన నేపథ్యంలో కవిత రాసిన లేఖపై క్లారిటీ ఇచ్చే అవకాశం ఉందా? అయితే గతంలో ఎప్పుడు కూడా విదేశాలకు కవిత వెళ్లారు వచ్చారు, కానీ ఎప్పుడు కూడా ఇంత భారీ మొత్తంలో అభిమానులు కార్యకర్తలు అయితే బీఆర్ఎస్ నేతలు అక్కడికైతే శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి చేరుకున్న దాఖలాలు అయితే లేవు. కానీ ఇది మాత్రం ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది సైదులు. దీనిపైన ఎలాంటి క్లారిటీ అనాలిసిస్?
ఎస్ చక్రి, ఖచ్చితంగా అందరు కూడా ఇదే ఇప్పుడు అందరి మెదల్లో కూడా ఇదే ప్రశ్న తలెత్తుతుంది. అంటే ఏంటి, నిన్న కవిత రాసిన లేఖ బహిర్గతమైన తర్వాత అందరి మెదల్లో ఇదే ప్రశ్న తలెత్తుతుంది. అంటే అనేక సార్లు కవిత విదేశీ పర్యటనకి వెళ్ళింది, ఆమె తిరిగి ఇండియాకి వచ్చింది, హైదరాబాద్కి వచ్చినప్పుడు ఇంత పెద్ద మొత్తంలో చేరుకున్న దాఖలాలు అయితే లేవు. అంటే ఎవరు బీసీ సంఘాల నాయకులు కానీ జాగృతి సంఘాల నాయకులు కానీ ఇంత పెద్ద మొత్తంలో చేరుకున్న దాఖలాలు ఎన్నడూ లేవు. కానీ నిన్న రాసినటువంటి లేఖ ఏదైతే ఉందో కవిత పేరు మీద ఒక లేఖ బహిర్గతమైన తర్వాత ఇప్పుడు వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలికేందుకు ఇక్కడికి వచ్చారు. కాబట్టి సో చూడాలి మరి ఇప్పుడు అంటే ఏంటి, ఆ కవిత ఇప్పుడు మా మీడియాతో మాట్లాడిన తర్వాత క్లారిటీ వస్తుంది. ఆ క్లారిటీ ద్వారాగా మనకి ఎందుకు వచ్చారు ఏంటి అంటే చూడాలి. ఎందుకంటే లేకపోతే వాస్తవంగా ఇప్పుడు సామాజిక తెలంగాణ లక్ష్యంగా అని చెప్పేసి కూడా అంటున్నారు కాబట్టి అంటే ఆ విధంగా కాంగ్రెస్ పార్టీ పైన ఒత్తిడి తెచ్చేందుకు మాత్రమే మేము ఇలా చేస్తున్నాం అంటున్నారు. కొంతమంది ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చారో మనతో మాట్లాడేందుకు మధు ఉన్నారు, మాట్లాడదాం. మీరు చెప్పండి, ఏంటండి అంటే అనేక సార్లు విదేశీ పర్యటన కవిత పోయింది, కానీ ఇంత పెద్ద మొత్తంలో ఎన్నడూ స్వాగతం పలకలేదు. నిన్న ఒక లేఖ బహిర్గతమైంది, అందుకు మీరు స్వాగతం పలికేందుకు ఇంత పెద్ద వచ్చారా?
వాస్తవంగా కవితక్కలో రాజకీయ కోణం అంటూ ఏమీ లేదు. సామాజిక వర్గాల పరంగా బలహీన వర్గాల కోసము చాలా ఏళ్ల నుంచి కొట్లాడుతున్నటువంటి సందర్భంలో రాబోయే కాలంలో కూడా బహుజనవాదానికి మరింత బలంగా ఏ పార్టీ అయినా బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలనే అంశం మీద కవితక్క పెద్ద ఎత్తున పోరాటాలు చేసింది. దాంట్లో భాగంగానే బీఆర్ఎస్ పార్టీలో కూడా బహుజనవాదం మీద రాబోయే రోజులలో బలహీన వర్గాలకు సంబంధించి కానీ, మహిళలకు సంబంధించి కానీ, ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ప్రాధాన్యత పెంచాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పి అక్క మాట్లాడడం జరిగింది. వ్యక్తిగతంగా ఎటువంటి రాజకీయ కోణం లేకుండా అందరూ బలహీన వర్గాల పక్షాన మాట్లాడుతుందనే ఏకైక అంశంతో ప్రేమతోటి ఆత్మీయంగా అక్కను కలవటానికి వచ్చినటువంటి సందర్భం తప్పించి ప్రత్యేకించి రాజకీయపరమైనటువంటి అంశాల మీద మాకు వేరే కోణం అయితే ఏమీ లేదు. కేవలం బలహీన వర్గాల అవకాశాల కోసం మాట్లాడేందుకు మద్దతుగా ఇక్కడికి రావడం జరిగింది.
ఎటువంటి రాజకీయ కోణం లేదని చెప్పేసి కూడా చెప్తున్నారు. చూడాలి చక్రి, ఎందుకంటే ఇప్పుడు ఇంత పెద్ద మొత్తంలో ఇప్పుడు కవితకి స్వాగతం పలికేందుకు శంషాబాద్ విమానాశ్రయానికి ఎన్నడూ రాలేదనేది కూడా తెలుస్తుంది.
Right
అంటే గతంలో కొంతమంది వచ్చారు కానీ ఇంత పెద్ద మొత్తంలో రాలేదు. సో మరి కాసేపట్లో కవిత ఇక్కడికి వస్తుంది, మీడియాతో మాట్లాడుతుంది. ఈ లేఖ తనే రాసిందా, ఎవరైనా రాసి ఇలా చెడ్డ పేరు తెచ్చేందుకు ప్రయత్నం చేశారా ఏంటి అనేది కూడా కవిత మీడియాతో మాట్లాడిన తర్వాత మనకి క్లారిటీ వస్తుంది చక్రి.
right, thank you sir.